ఈ వ్యక్తి కాఫీ అండ్ ఇండియన్ టాయిలెట్స్ ని కలిపి ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈ ఐడియా అందరికీ బాగా నచ్చింది. ఇతని పేరు అభిషేక్ నాథ్. ఈయన హైదరాబాద్ చెందిన వ్యక్తి. ఇతను రెండు వేల పద్దెనిమిదిలో గోవాకి ఒక చిన్న ట్రిప్ పైన వెళ్ళారు. అక్కడ బాగా తింటూ తాగుతూ బిందాస్గా ఎంజాయ్ చేస్తున్నారు. సడన్ గా ఇన్ని వాష్రూమ్ వాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ లోకల్లో ఉన్న పబ్లిక్ టాయిలెట్స్ లోకి వెళ్ళారు. అది చూసి అక్కడ ఎంత చండాలంగా ఉందంటే అతనికి మైండ్ పోయింది. మన ఇండియన్ టాయిలెట్స్ ఇంత అన్హైజీన్ గా ఉంటాయా అని ఆయన ఆలోచించారు. అలా ఆలోచిస్తూ ఆయనకు ఒక ఐడియా తట్టి హైదరాబాద్ తిరిగి వచ్చేసారు. ఒక షిప్ కంటైనర్ ని తీసుకుని దాన్ని టూ హాఫ్స్ గా డివైడ్ చేశారు. ఒకవైపు పబ్లిక్ టాయిలెట్స్ ని పెట్టారు, ఒకవైపు ఏమో కేఫే అంటే కాఫీ షాప్ ని పెట్టారు. దీని పేరు లూకేఫ్. దీన్ని ఎక్కడైతే ఎక్కువ క్రౌడ్ ఉంటుందో ఆ ప్లేస్ లో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఫస్ట్ పబ్లిక్ టాయిలెట్స్ ఫ్రీయే కాబట్టి వాడుకోవటానికి జనాలు బాగా వచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత పనిలో పని కాఫీ కూడా తాగేసి వెళ్ళేవాళ్ళు. అలాగే క్రౌడ్ ఎంతగా పెరిగిపోయిందంటే కాఫీ సేల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. అలా చేస్తూ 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 ఫోర్ ఫిఫ్టీ అవుట్లెట్స్ ఆయన ఆల్ ఓవర్ తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయగలిగారు. ఈ లూకేఫ్ ని ఎయిటీన్ క్రోర్స్ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీగా మార్చేశారు. ఐడియా ఉంటే చాలు, ఆ ఐడియా ఎంత దాకైనా తీసుకెళ్తుంది. జస్ట్ మనం ఆ ఐడియాని గ్రాప్ చేసుకుని అది సరైన టైంలో సరైన ప్లేస్ లో ఇంప్లిమెంట్ చేయడమే మన చేతిలో ఉంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.